హలో ఫ్రెండ్స్, మన ఇంట్లో ఒక్క రోజైనా సరే టమాటా పప్పు వారానికి చేసుకోకపోతే అసలు ఆ వారం గడిచినట్టే ఉండదు. మనందరం టమాటా పప్పు మీద కొన్ని కామెంట్స్ చేస్తుంటాం, కానీ టమాటా పప్పు లేనిదే ఇక అన్నం తృప్తిగా అనిపించదు. అందరికీ టమాటా పప్పు చేసుకోవడం తెలుసు, కానీ నేను ఎలా తయారు చేస్తాననేది ఒక్కసారి తెలుసుకుందాం. ఇది బ్యాచిలర్ ఫ్రెండ్లీ, లంచ్ బాక్స్కి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మరి తయారు చేసుకునే విధానం ఏం లేదండి, హాఫ్ అన్ అవర్ పాటు కందిపప్పుని నానబెట్టేసుకోండి. అప్పుడు మనకి ఈజీగా డైజెషన్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత ఏముంది, టమాటా పప్పులో హీరో టమాటాలు కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. ఓకే, తర్వాత నానిపోయిన తర్వాత అదే నీళ్ళల్లో మనం తరిగి పెట్టుకున్న బంగాళదుంపలు, టమాటాలు పెద్దగా తరిగి పెట్టుకోవాలి. చూసారా, బంగాళదుంప అని వచ్చేస్తుంది. ఎందుకో చెప్పనా, టమాటా పప్పుకి కాంబినేషన్ ఏంటి, బంగాళదుంప ఫ్రైయే కదా. అందుకే నేను టమాటా పప్పు కన్నా ముందు నా మనసు బంగాళదుంప దగ్గరికి వెళ్ళిపోయింది. సరే, ఇక్కడ కందిపప్పులో టమాటాలు, పచ్చిమిరపకాయలు, పసుపు, కారం వేసేస్తున్నాను అనమాట. అన్నీ దీనిలోనే మిక్స్ చేసుకుంటున్నా. టమాటా ముక్కలు మీకు కావాలనుకుంటే ఇంకా సన్నగా తరుక్కోవచ్చండి, అది మీ ఇష్టం. మా ఇంట్లో ఏంటంటే నేను టమాటా పప్పు చేసినట్టు వాళ్ళకి కనపడాలి, అందుకే పెద్ద పెద్ద టమాటాలు వేస్తున్నాను అనమాట. అయిపోయిందా, దాన్ని పక్కన పెట్టేసేసి ఉడికించేసుకోవడమే. ఆ తర్వాత మనం దీనిలో అంటే ఒక మూకుడు తీసుకుని కొంచెం నెయ్యి, నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. నెయ్యి పోపు పెట్టుకున్నా బాగుంటుంది, కానీ నేను ఎందుకంటే నువ్వుల నూనె వాడతాను. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత ఏముంది, ఎండుమిరపకాయలు వేసి వేయించేస్తాం. తాలింపు ఈజీనే, ఏమీ లేదు. అయితే ఇందాక నేను టమాటాలని చక్కగా టమాటాలు, పచ్చిమిరపకాయలు, పసుపు, ఉప్పు కూడా వేసేసుకోవచ్చు మీరు కావాలనుకుంటే. లేదనుకుంటే మొత్తం ఉడికిన తర్వాత కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. పసుపు, కారం వేసేసి నేను ఉడికించేసాను అనమాట. అంటే ప్రెషర్ కుక్కర్లో ఉడికించేసాను. ఉడికించేసిన తర్వాత ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి ఆ తర్వాత దించుకోవడమే. సరే, ఈలోపు టైం వేస్ట్ ఎందుకు, తిరగమూత వేసేసామనుకోండి ఒక పని అయిపోద్ది కదా. అయితే ఇంకా ఈ తిరగమూత వేయించుకున్న తర్వాత అస్సలైన హీరో అంటే తిరగమూత అనగానే ఫస్ట్ మనకి ఒకటి గుర్తుకు రావాలి. ఒకటి వెల్లుల్లిపాయ, 2 ఇంగువ. టమాటా పప్పుకి వెల్లుల్లిపాయ కన్నా కూడా ఇంగువే ప్రధానం. ఇంగువ వేస్తే టమాటా పప్పు రుచే మారిపోతుంది. ఇవన్నీ అందరికీ తెలిసినవే, కానీ నేను ఎలా చేస్తాననేది మీకు తెలియాలి కదండి. ఇది బ్యాచిలర్ ఫ్రెండ్లీ. ఎప్పుడైనా సరే పొద్దున పూట హడావిడిగా ఏదో ఒకటి చేసేయాలి, ఇంట్లో ఏం లేవు అనుకుంటే ఒక్క టమాటాలు ఉంటాయి కదా, అప్పుడు చేసేసుకోవచ్చు. సరే, మనం ఉడికించేసుకున్నాం కదా, చక్కగా ఉడికిపోయింది పప్పు. కొంచెం లైట్గా ఒక్క 5 మినిట్స్ ఉడకాలన్నట్టుగా ఉంది కదా. ఇప్పుడు నేను దీన్ని ఏం చేస్తానంటే చక్కగా తీసేసుకుని మొత్తం కలుపుకున్న తర్వాత ఈ తిరగమూతను దానిలో వేసేసి చక్కగా స్టవ్ మీద పెట్టి ఉప్పు వేసి ఇంకొక 5 నిమిషాలు హైలో పెట్టి మరిగించేస్తా. హైలో పెట్టినప్పుడు మనం అక్కడే ఉండి కొంచెం తిప్పుతూ ఉండాలి. ఇలా ఎందుకు చేస్తానంటే చక్కగా తిరగమూత కూడా ఉడుకుతుంది, చాలా బాగుంటుంది. లాస్ట్లో ఈ కొత్తిమీర వేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అసలు కొత్తిమీర లేకపోతే ఈ టమాటా పప్పు చేయకండి. ఎంత బాగుంటుందంటే రుచికరంగా, నా సామిరంగా. ఆ తర్వాత దింపే ముందు కొంచెం నెయ్యి వేసాను ఆ ఫ్లేవర్ దిగడం కోసం. అంతే, టమాటా పప్పు రెడీ. దీనికి పెద్ద విశేషం ఏముంది. కానీ నేను చేసే టమాటా పప్పుకి హైలైట్ ఏమైనా ఉందంటే అది కొత్తిమీరే. సో మీరు కూడా చక్కగా వేడివేడి అన్నంలో టమాటా పప్పు వేసుకుని తినండి.